అండి ఇక్కడ అర్జునుడు కృష్ణుడి మీద యుద్ధం చేసినప్పుడు గెలవాలని ఇక్కడికి వచ్చి ఈ శివుణ్ణి ఆరాధించేవారంట. ప్రతినిత్యం అర్జునుడు పూజించిన శివలింగం అండి ఇది. ఆ మహానుభావుడు యుద్ధం గెలవాలని ఇక్కడికి వచ్చి నిత్యం పూజ చేసేవారట.
జై శ్రీరామ్.
ఆడేది ఆడించేది ఈయనే అని దేవుళ్ళు కూడా తెలుసుకోలేకపోయారు. కానీ ఇవన్నీ మనకి బోధ చేసిన ఆ శ్రీకృష్ణ పరమాత్మ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణ నమో నమ శివాయ. హర హర మహాదేవ నమ పార్వతీపతి. హర. వినాయకుడు, శివయ్య తండ్రి, పార్వతీ అమ్మవారు. కృష్ణార్జున యుద్ధం సమయంలో ఇక్కడ డైలీ వచ్చి పూజ చేసేవారట. కృష్ణుడు వచ్చేవారు, అర్జునుడు వచ్చేవారట.